సచిదానంద సద్గురు అవధూత వెంకయ్య మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ ఆనందమాయి మాతా కీ జై. గురుదేవ దత్త. సద్గురు అవధూత వెంకయ్య స్వామి వారి యొక్క సన్నిధానంలో ప్రతి మంగళవారం మనం తూర్పు బెంగాల్లో ఉన్న శ్రీ ఆనందమాయ గారి జీవితం గురించి వివరించుకుంటున్నాం. మహాత్ములు చనిపోరు, ప్రళయంలో కూడా వారు నశించరని యోగ వాస్యం చెప్తుంది. అది మన ప్రమాణం. చనిపోరు వాళ్ళు, ఏది ప్రళయంలో కూడా. అంటే ఏంటి ప్రళయం అంటే ఏంటి? యుగాలు మారుతాయి. కృతయుగం అయింది, త్రేతాయుగం అయింది, ద్వాపర యుగం అయింది, కలియుగం అయినప్పుడు కూడా సరే వారు మాత్రం నశించరు, శాశ్వతంగానే ఉంటారు. మరి కృతయుగంలో అవతారాలు దాని యొక్క అంతరార్థము, త్రేతాయుగంలో రాముని యొక్క అవతారము, ద్వాపరంలో కృష్ణుడి అవతారం. వాళ్ళు కృష్ణుడు లేడు, రాముడు లేరు, మత్స్యావతారం లేదు, కూర్మావతారం లేదు, వరాహావతారం లేదు. కానీ ఆ అవతారంలోని విశిష్టత ఈనాటికి కూడా దర్శింపగలుగుతుందా లేదా, దర్శింప చేస్తుందా లేదా, ఏది వాస్తవాన్ని, సత్యాన్ని అది గుర్తించాలి. నాకు అనుభవం రానంత మాత్రాన, నేను చూడలేనంత మాత్రాన లేదని చెప్పడానికి అవకాశం లేదు. ఒక టీచర్ ఉన్నారు, అతడు డాక్టర్ అవ్వాలనుకున్నాడు. నాలుగు సార్లు ప్రయత్నం చేశాడు, ఐదు సార్లు ప్రయత్నం చేశాడు, అతనికి ఎంబీబీఎస్ సీట్ రాలేదు. లెక్చరర్గా టీచర్గా చేరాడు. చేరి అతనే స్కూల్ పెట్టుకున్నాడు. వాళ్ళ స్టూడెంట్ టెన్త్ క్లాస్ పాస్ అవుతాంటే ఇంటర్మీడియట్లో బై బైపీసీ బైపీసీ తీసుకున్నాడు. ఇది ఆయన ప్రైవేట్ చదివిన అమ్మాయి అమ్మాయి నువ్వు ఎందుకు తీసుకున్నావమ్మా, నా వల్లే కాలేదు అది, నీకు సీట్ రాదు, బైపీసీ ఎవరు తీసుకోమన్నారు అని అన్నాడు టీచర్. ఆ అమ్మాయి నాకు అదంటే ఇష్టం అని చెప్పి బైపీసీలో చేరి ఎట్ ఏ టైం నూట ఇరవై రెండో ర్యాంక్ వచ్చింది మెడిసిన్లో. ఆ టీచర్కి అతనికి సామర్థ్యం లేనంత మాత్రాన అది కష్టమని అనుకోవడం చెప్పడం ఎంతవరకు సబబు? అదే ఈ ప్రశ్నకు కూడా సమాధానం. బాబా లేడు, అమ్మ లేరు, వాళ్ళు జీవించలేరు, వాళ్ళు ఏం చేస్తారు?
నాకు సామర్థ్యం లేనంత మాత్రాన అది పనికిరాదు, అది వీలు కాదని చెప్పడం ఎంతవరకు సమంజసము? ఆలోచించేవాడు ప్రశ్న సరైనదిగా వేస్తాడు. ఆలోచన లేనివాడు మూర్ఖుడు ఏదో విధంగా వాదించాలి, వితంగా వాదించాలని భావం చేస్తాడు. అలాగే మహాత్ముల యొక్క లీలలన్నీ కూడా మన కంటికి గోచరించదు, హృదయానికి దర్శింపజేస్తుంది. చూడగలిగితే కనిపిస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు యాగం చేసినప్పుడు దేవతలు వచ్చేవారు, వారిని దర్శించేవాళ్ళు మహర్షులు అప్పట్లో. ఇప్పుడు యాగం జరుగుతుంది కదా, ఏడ కనబడుతున్నారండి, పురాణం రాసిన తప్పు కదా అని అంటే ఆ చూచే దృష్టి నీకు లేదు. నేను అర్థం లేకుండా ఎంత దూరం చదవగలిగాను ఇంతకుముందు, ఇప్పుడు అర్థం వేసుకుంటే కానీ నాకు చదువు రావడం లేదు. తేడా కనబడుతుందా లేదా? అంతకు చూడడానికి సామర్థ్యం ఉంది, చూసా, ఇప్పుడు సామర్థ్యం లేదు, అర్థం వేసుకున్నా, దీని సరిపోతుందా లేదు మరి. అలాగే వాళ్ళ యొక్క మహత్యం, వాళ్ళు ఏం చేయగలరా చేయగలంటే మనలో సామర్థ్యం ఉంటే దర్శించగలం, ఆస్వాదించగలం. అది అమ్మ కూడా ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ గత వారం అమ్మ కీర్తి, ఈ వారం అమ్మ సంకల్ప సిద్ధి. వాళ్ళ సంకల్పం మాత్రాన్ని సిద్ధి అంటే మంచి, లేదా శుభము. వాళ్ళు మాటలు చెప్పనవసరం లేదు, చేతలు చేయనవసరం లేదు. వారి హృదయంలో సంకల్పమే అది నెరవేరుతుంది. ఎందుకంటే సత్సంకల్పంగా ఉంటే ప్రకృతి అంతా దాన్ని సహకరిస్తుంది. మన సత్సంకల్పం ఉంటే ప్రకృతి సహకరిస్తుంది అంతే. ఇంకేమంటే ప్రకృతి అంటే ఎవరు? దేవతలు. దేవతలు వచ్చి ఈ వ్యక్తుల రూపంలోనో, పరిస్థితుల రూపంలోనో, వస్తువుల రూపంలోనో మనకు సహాయం అందుతుంది. దీన్ని దృఢంగా నమ్మమంటాడు భరద్వాజ మహర్షి గారు. అలాగే సంకల్ప సిద్ధితోనే వెంకయ్యస్వామి వారు ఎన్ని అనుభవాలు అందించలేదు భక్తులకి. ఆయన ఉన్న చోటనే ఉన్నాడు. అలాగే మహాత్ములంతా కూడా సంకల్ప సిద్ధితోనే ఎప్పుడు ఎవరికి ఏం అందివ్వాలో అందివ్వగలరు. అది చూపు ద్వారా కావచ్చు, లేదా స్పర్శ ద్వారా కావచ్చు, తాకడం కావచ్చు, చూడడం కావచ్చు. ఈ రెండు లేకుండా మనసు సంకల్పం కూడా జరగవచ్చు. కాబట్టి మనకు తెలియనంత మాత్రాన అది లేదు అని చెప్పడానికి అవకాశం లేదు. భూమి గుండ్రంగా ఉంది, తిరగతా ఉంది, ఎక్కడ తిరగడం లేదే మనం అంటే దానిలో సబ్జెక్టులోకి పోవాలి. సబ్జెక్ట్ లేకపోతే అర్థమవుతుంది. వేగంగా తిరిగితే తిరగనట్టుగా ఉంటుందని అర్థం. అదే కాకుండా ఏడ తిరగలేదని నువ్వు తప్పు చెప్తున్నావంటే ఈ సమాధానం రాయొచ్చు. సింపుల్గా నాలుగు వాక్యాలు కూడా మనం చెప్పచ్చు. అమ్మ దగ్గరికి ఒకసారి కాలు చచ్చిపడి పిల్లవాడు వచ్చాడు. పిల్లవాడు వస్తేనే ఏదో బాగా చేయమని వచ్చారు. ఏ మంత్రమో తంత్రమో ఏమీ వేయలే. పిల్లవాడు పాకుంటూ వచ్చాడు. మాకు వచ్చి ఎదురు కొట్టిందట. తను అందుకో అన్నాడు. ఎదురు కొట్టి తను అందుకో అన్నాడు. ఇంకా పిల్లవాడు ఏం చేశాడు? దొంగ అత్తన వస్తువు కింద పడి కింద పడేసి నిలబడి అందుకున్నాడు. అక్కడ నడవడం ప్రారంభించాడు. అక్కడ అమ్మగారు ఏం చేశారు? మంత్రతంత్రం చేయలే. ఏం చేసి ఉంటారా? ఫిజియోథెరపీ చేశారు. అంతే, ఫిజియోథెరపీ చేశారు. చేయి నొప్పి మెలిగి తాని అట్టాని అట్టాలంటే అంటే తను అందుకు అంటారు. కొన్ని ఫిజియోథెరపీ హాస్పిటల్కి పోవాలంటే చేయి లేదని అనుకోండి, పైన బాల్ కడతారు, తను అందుకోమంటారు. మెల్లి ఇట్టా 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 అనుకుంటారు. అది వాస్తవం. అయితే ఇక్కడ వెంటనే అమ్మ నేను ఎవరికి వ్యాధి నివారిస్తానని నేను ఎవరికి చెప్పలే, నేను రమ్మని చెప్పలే, అందుకోసంగా ప్రయత్నం కూడా చేయలే. అంటే మహాత్ముల సిద్ధి ఎలా ఉంటుందని గ్రహించాలండి. కృష్ణుడు కుచేలుడు వచ్చినాడు, పిడికి అడుగులు తిన్నాడు. మరి వాళ్ళ ఇంటికాడంతా ఐశ్వర్యం ఎలా వచ్చింది? మరి దాన్ని నమ్మాలి మనం. విశ్వాసంలో నమ్ముతాడు అంతే. అలాగే ఈ అమ్మాయి చెప్తుంది, ఆమె ప్రయత్నము చేయలేదు, నేను జబ్బులు తగ్గిస్తానని ఆమె ప్రచారము చేసుకోలేదు. ఒకటే చెప్తుంది, భగవంతుని ప్రార్థించుకోండి. నీకు వ్యాధి రావచ్చు, నష్టం రావచ్చు, కష్టం రావచ్చు. ఒకవేళ వ్యాధి ఉంది, రోగికి ఏది శ్రేయస్కరమో అదే ఆయన చేస్తాడు. అతనికి వ్యాధి తగ్గడం శ్రేయస్కరమైతే అదే చేస్తాడు. అది తగ్గడం అవునో కాదో మంచి మనకెలా తెలుస్తుంది? అందుకే భగవంతుడి యజమాని కాబట్టి వాణ్ణి విశ్వసించు, వాణ్ణి శరణు పొందు. కానీ జబ్బు వచ్చిందని చెప్పేసి దేవుడి మీద భారం వేయద్దు. మీ శక్తి వంచన లేకుండా మంచి వైద్యం చేయించుకోండి. ఆ పైన ఆయన ఏం చేసినా అది శ్రేయస్కరమని మీరు విశ్వసించాలి. ఇక్కడ మానవ ప్రయత్నం చేయమన్నారు అంతే. కురుక్షేత్రంలో అర్జునుడు యుద్ధం చేయనన్నాడు. అప్పుడు కృష్ణుడు ఏం చెప్పాడు?
నువ్వు మరణించినా నీకు వీరస్వర్గం, గెలిచినా నువ్వు రాజ్యం వస్తుంది. అటు ఇటు ఏదైనా సరే అదన్నా చెయ్యి ఇదన్నా చెయ్యి అని కర్తవ్యాన్ని బోధించాడు. అలాగే అమ్మ ఏం చెప్తుంది, రోగం వస్తే ఏదో గాల్లో దీపం పెట్టి దేవుడా కాపాడు అనొద్దు, నీ శక్తిని వరిగా నువ్వు వైద్యం చేయించు, ఏమి జరిగినా నీకు భగవంతుని విశ్వాసం ఉంటే అదే శ్రేయస్కరమని గుర్తించు. మరి దీంట్లో ఎంత అర్థం ఉంది? కొందరు అంటారు, అమ్మగారు మా ఇంటికి రండి, ఆ రోగిని చూడండి తగ్గిపోతుందండి అని పిలిచేవారు అనమాట. నేను వస్తే తగ్గడం ఏమిటి అని అంటున్నాము అక్కడ. నేను వెళ్ళి తప్పక రోగ రోగం తగ్గుతుందని మీరు అనుకుంటున్నారు, కానీ అది నిజమా అని అడిగింది. నేను వస్తే అనుకుంటా నిజమా అన్నారు. తప్పకుండా అలాగే జరుగుతున్నారు. అప్పుడు ఆమన్నారు, మీరంతా అలా అంటున్నా అంటున్నారు కనుకనే జబ్బు తగ్గుతుంది. అర్థం చేసుకుంటారు. మీరు అలా అనుకుంటున్నారని లేదా అంటున్నారని అలాగే జరుగుతుందేమో, జరుగుతుందేమో అది కూడా ఎవరికి తెలుసు? ఇది అమ్మ వస్తే మా వాడు జబ్బు తగ్గుతుంది అని అనుకుంటారు కాబట్టి తగ్గుతుందేమో, అది ఎవరికి తెలుసు? ఇదే రమణ మహర్షి జీవితంలో వస్తుందండి. రమణ మహర్షి కూర్చొని ఉన్నాడు, టెలిగ్రామ్ వచ్చింది, అయ్యా మా ఆవిడ మా ఆవిడికి ప్రసాదం భరించలేకుంది, మీరు ఆశీర్వదించండి అని. సరే టెలిగ్రామ్ వచ్చింది, భక్తులు చదివాడు, కామ్ కూర్చున్నాడు రమణ మహర్షి గారు, ఏం మాట్లాడలే. మళ్ళీ సాయంత్రం ఇంకో టెలిగ్రామ్ వచ్చింది, మీ దయ వల్ల సుఖప్రసవం అయిందని టెలిగ్రామ్ వచ్చింది. అప్పుడు కామ్గానే ఉన్నాడు. శిష్యుడికి అనుమానం వచ్చింది, అప్పుడు వచ్చినప్పుడు ఇలా లేదు, ఇలా లేదు, ఇలా లేదు, రెండో టెలిగ్రామ్కి ఇలా అలా లేదు, ఎలా జరిగిందంట అన్నాడు. వాడి నమ్మకమే అలా జరిగింది. ఏమని? రమణ మహర్షి ఆశీర్వదించారు, జరుగుతుంది. ఇది వాస్తవం అండి. దేనికైనా నమ్మకం, గురువు పట్ల నమ్మకం, వైద్యుడి పట్ల నమ్మకం, మంత్రం పట్ల నమ్మకం, అది ఉంటే జరిగి తీరుతుంది అంతే. ఎక్కడ జరుగుతుందంటే మహాభారతం. వాడికి మహాభారతం చెప్పాలి. ఏకలవ్యుడు ద్రోణాచార్యుడు విద్య నేర్పడని అన్నాడు. మరి ఏకలవ్యుడు ఏం పెట్టుకున్నాడు? ద్రోణుడు బొమ్మ పెట్టుకున్నాడు. మరి ద్రోణుడు ఉన్నాడు అక్కడ. మరి ద్రోణుడు లేక బొమ్మ పెట్టుకొని అర్జునుడి కన్నా మేలు విలుకాడు విలువకాడు అయ్యాడా లేడా? అదే అమ్మ చెప్తాను ఇక్కడ, మీరు అనుకుంటున్నారు కాబట్టి అలా జరుగుతుందేమో, ఇది నా ప్రమేయం అంటే ఏమి లేదు. అంటే ఏంటి? సంకల్పం ఎవరిది ఉంది? మనలో ఉంది. ఇదే బాక్సింగ్లో టైసన్ అతను ప్రపంచ బాక్సింగ్లో వీరుడైన అనమాట. నువ్వు ఏం చేస్తావు? నేనేం చేయను, నేను గెలుస్తాను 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 అనుకుంటూనే ఉంటానంట, అంతేనండి. గెలుస్తున్నాడు, ప్రపంచ ఛాంపియన్ అయినాడు. ఇవన్నీ చేయకుండా అది జరుగుతుందా నేను అనుకుంటా, నేను నేను జరగాలి అనుకుంటాను. నువ్వు అనుకుంటున్నావు, నువ్వు ప్రకృతిగా అనుకోవడంలే, వాడు అనుకున్నాడు కాబట్టి నేను అనుకుంటున్నాను అంతే అంటాడు. ఇప్పుడు వివేకానందుడు రామకృష్ణ పరమహంస ప్రశ్న వేస్తాడు, దేవుడు ఉన్నాడా, నువ్వు చూసావా, నాకు చూపిస్తావా? అది పట్టుకున్నా నేను కూడా. దేవుడు ఉన్నాడా, నువ్వు చూసావా, నాకు చూపిస్తావా అన్నాడు. ఎందుకు ఆయన అడిగాడు కదా. ఇప్పుడు మాస్టర్ గారు అన్నాడు, నువ్వు వివేకానందుడు అయితే నేను చూపిస్తా, నువ్వు వివేకానందుడు అయితే నేను చూపిస్తా. వివేకానందుడి లక్షణాలు ఉన్నాయా? నాలో ఉన్నాయా అసలు అడిగేదానికి? ఆయన అడిగాడు, నేను అడిగేస్తే కాపీ కొట్టాను. అంత విషయం అవగాహన చేసుకోవాలంటే అందరి మహాత్ముల చరిత్రలు మనం దర్శిస్తే అప్పుడు పిచ్చి ప్రశ్నలు రావు. తెలుసుకోవాలనే ఆకాంక్ష ఉండే అసలు అసలు ప్రశ్నలే మళ్ళీ ఉద్భవిస్తుంది. అలాగా అమ్మగారు చెప్పేవారు, మీరు అనుకుంటారు కాబట్టి అలా జరుగుతుంది అనేసి. ఒక ఆవిడ వచ్చింది, మా అబ్బాయికి బాగలేదు, ప్రాణాపాయస్థితిలో ఉన్నాడు, కాపాడు కాపాడని. అబ్బాయి బతకడం అని చెప్పి అది ఆయన చెప్తారు, చాలా బతికిచ్చావు కదా నువ్వు అని మళ్ళా ప్రాధేయపడతారు. బతకదన్నప్పుడు అంటే ఏంటి, వాడికి బతికే ప్రార్థన వాడికి లేదని అర్థం. ఈ వచ్చి మళ్ళా పీడించింది, ఎట్ట ఏమైనా చేయండి అని. ఏం చెప్పినా నేను చేస్తామన్నారు, చెప్పినా మీరు చేయలేరు అంటుంది. అంతే, నేను చెప్పినా కూడా మీరు చేయలేరు అంటారు, నేను ఖచ్చితంగా చేస్తామంటారు. సరే, పదహారు రోజులు వాడు మంచం మించి లేవకుండా చూడండి మీరు. తర్వాత రండి అన్నాడు. పద్దెనిమిది రోజులు పద్దెనిమిది రోజులు వాడు మంచం మీద లేకుండా లేవకుండా అప్పుడు రండి చెప్తా అన్నాడు. పది రోజులు అయిన తర్వాత, పదిహేడు రోజులు అయిన తర్వాత పిల్లడు చనిపోయాడు. ఇంక గబగబా పరిగెత్తింది భక్తుడు, ఏందమ్మా మాకు ఆశ కల్పించావే అనవసరంగా, ఆ పిల్లవాడు చనిపోయాడు కదా అని ఆమె దగ్గర భోజనం చెప్పింది. మీరు నేను దేవుడిని నమ్మాను, నేను నమ్మను, మీ అక్షరాలు పాటించాను, నా బిడ్డ దక్కలేదు, ఏది మంచం మీద లేకుండా చేశారు దక్కలేదండి, నేను చెప్పి మీరు పాటించలే. ఆ అబ్బాయి పదహారు రోజున, నేను పద్దెనిమిది రోజులు చెప్పి పదహారు రోజున మంచం మీద దిగి బయట వచ్చి ఊరేగింపు చూశాడని చెప్పింది. తర్వాత కనుక్కుంటే వాస్తవం అదే.
అయినా మీ తప్పు కాదంటుంది మళ్ళా, అయినా మీ తప్పు కాదు, బుద్ధి కర్మానుసారమే. వాడి కర్మ అలా ఉంది, వాడికి అలా బుద్ధి ప్రేరేపించి చేశాడు. మంచం మీద పడుకొని అయిపోయినాడంటే ఏదో నర్వ్స్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. అందువల్ల కొంచెం పడుకునే ఉన్నాను అనుకోండి, ఆ నర్వ్స్ పరిశుద్ధమయ్యి బతుకుండొచ్చేమో, లేదా తలతిరిగి జబ్బు అనుకుందాం. అయినా చెప్పింది ఇందులో మీ తప్పు లేదు, అది వాడి కర్మానుసారమే జరిగింది. ఇంకా మహాత్ముల మాట ఎలా పడిపోతుంది? మనం పీడిస్తాం, నువ్వు చెప్పినట్టు వింటాం, నువ్వు చెప్పినట్టు వింటాం, చెప్పినట్టు వింటామని వింటామని పైకి అంటాం, కానీ మాత్రం విన్నట్టుగా నటిస్తాం, విన్నట్టుగా ఉంటాం, విన్నామని చెప్తాం, చెప్పినట్టు చేశామని అనుకుంటాం, మనం అనుకుంటాం. అది ఇక్కడ మనం అడగకూడదు. అడిగిన తర్వాత తూచా తప్పకుండా పాటించగలిగితేనే అడగాలి, లేదా మన మనసులో చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎవరికైనా సరే మీరు కొంచెం వెంకట వచ్చారు అనుకోండి, నిజంగా నాకు దేవుడు ప్రత్యక్షం కావాలా, ప్రత్యక్షం కావాలా, వెంకట మాట్లాడాలా అన్ని కోరిక అనుకోండి, నాకు ఎక్కడ ప్రత్యక్షమయ్యి ఇలా చేయరా అంటే నేను చేయగలనా? వెంకటేశ్వర
హ్మ్.
నాకు వెంకటేశ్వర కనబడాలా, మాట్లాడాలా అనుకుంటా ప్రార్థన చేసిన.
హ్మ్.
ప్రార్థన చేస్తానే వెంకటేశ్వర కనబడ్డాడు, ఇలా ఉండురా అన్నాడు అనుకోండి, ఉండగలను నేనా? మీరుంటారేమో,
వెంకటేశ్వర చెప్పినట్టు ఉండాలి కదా!
ఉండగలనా?
ఆ!
ఏమంటాడా? ఒరేయ్ నువ్వు అబద్ధం చెప్పకూడదు, కోపగించుకోకూడదు, అబద్ధం చెప్పాలి, కోపగించుకోకూడదు అన్నాడు అనుకోండి, ఉండగలనా?
హుహు. హ్మ్. మళ్ళా వస్తాను సార్ అంటారు.
వాళ్ళు కోరుకోవడం ఎందుకైతే నువ్వు కనబడు నువ్వు కనబడు అంటే చెప్తే చేయగలమా?
హ్మ్.
అందుకని కనబడు పాపం అడిగితే కూడా. అది వీళ్ళు అడిగారు, రోగికి బాగా నా బిడ్డకు బాగా చేయమన్నారు, అవన్నీ బిడ్డ బాగా ఇలా ఉండాలని చెప్పారు, ఉండలే చచ్చిపోయారు. చనిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ ఆమె ఆమె మీద కోపం చేసుకుంటున్నారు. అంటే ఇవన్నీ ఈ సంఘటన ద్వారా మనం ఏం చేస్తారంటే భగవంతుని ఏం కోరాలో మనకి తెలియదు. కాబట్టి భగవంతుడు మనకి ఏది మంచో అది చేస్తాడు అని భావించడం, శరణ పొందడమే మనకి శ్రేయస్కరం. ఎందుకంటే మహాత్ముల యొక్క సంకల్పం అందరికీ మంచి చేయాలని ఉంటుంది, కానీ కొందరికి మంచి కొందరికి చెడు చేయాలని ఏ భగవంతుడికి ఉండదు. ఉండేవాడు భగవంతుడే. అది మంచిని మనకి తెలియదు అంతే.
అది తెలియకపోవడం వల్లే ఈ ఒకవేళ బజార్లో వస్తూ ఉంది, ఒక టాంగా బండి వచ్చింది, బండి కట్టుకునేవాడు. ఆ బండిని ఆపింది. ఎక్కడికి పోవాలని అడిగాడు. మీ ఇంటికి అన్నాడు. వాడే పిలవలే. అతడా మహమ్మదీయుడు. వాళ్ళకి మనకి మహమ్మదీయుడు, వాళ్ళకి మహమ్మదీయుడు అయితే ఇంకొకరు అయితే ఏముంది. మీ ఇంటికి వాడు బిత్తరపోయినాడు. మా ఇంటికి ఎందుకు వస్తాను, నేను పిలవలేదు కదా, మీ ఇంటికి అండి. వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ నాన్న చావు బతుకుల్లో ఉన్నాడు. ఆయన కాపాడాలి. వాడికి అడిగాడా అంటే ఏ కులము, ఏ జాతి, ఏ వర్గము భేదభేదం ఉంటుంది మహాత్ములకి. అక్కడికి వెళ్ళి అడిగిన మందు ఇచ్చింది, ఏమి ఇవ్వలే, మిఠాయి తెప్పించింది, ఆ ఇంట్లో వాళ్ళకి అందరూ పెట్టింది, వెళ్ళిపోయింది. మొన్నటి కూడా లేచి తిరుగుతున్నాడు. చనిపోతాడని డిక్లేర్ చేసిన డాక్టర్లు వాడికి మందు మాకు ఇవ్వలే, ఆ ఇంట్లో వాళ్ళు మిఠాయి పెట్టింది. అంటే మీరు సంతోషంగా ఉంటారమ్మా అని అర్థం. దాని అర్థం అది. మీరే దుఃఖపడలేదు, జాగ్రత్త కూర్చున్నారు కదా, ఏడవబడలేదు, మిఠాయి తింటే ఆనందం కదా, మిఠాయి పెట్టేసి వెళ్ళింది. పక్క రోజుకి వాళ్ళు తిరగ తిరగడం ప్రారంభించారు. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ సంకల్పంలో వాళ్ళు సంకల్పిస్తే ఏది ఈ వీడికి మంచి జరగాలని ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే డాక్టర్కి వ్యా రోగికి ఎంతమంది ఎప్పుడు ఇవ్వాలో రోగి ఆ డాక్టర్కే తెలిసినట్టుగా మహాత్ములకే తెలుసు. వీడు ఉండడమా, వీడిని వెళ్ళిపోవడమా. వీడు ఉండి ఉద్ధరించగలుగుతారంటే వాడి తిరిగి ప్రాణం పోస్తారు. లేదు ఇక విడుదల ముక్తి పొందాలనుకుంటే తీసుకెళ్ళిపోతారు. అంటే బాధపడ్డాడు అనుకోండి, ఆ బాధలో అనుకోండి, ఎక్కువ బాధలో ఉన్నారనుకోండి, మనమే అంటాం నాకు సావు రాలేదు అంటాం. కాబట్టి ఏదైనా భగవంతుని సంకల్పం ప్రకారమే జరుగుతుంది. ఈ ఈ ఒకరు వచ్చి పలానా ఇంటికి రా, వాడికి వ్యాధి తగ్గించు అని కోరేవారు. ఎవరో కాదు, ఈయన భర్తే. రికమెండేషన్స్. సో పలానా బాగాలేదంట, నువ్వు ఇంటికి వచ్చినావంటే బాగవుతుందంట. వాడు చెప్పాడు, ప్రతివాడు అనుభవం ద్వారా కర్మక్షయం చేసుకోవాల్సిందే, దాన్ని అడ్డుకుంటే పర్యవసానాలు వేరేగా ఉంటాయి. అంటే ఏంటి, మొట్టమొదట రోగం వస్తే ఓర్చుకునే గుణం అలవర్చుకోగలగాలి, లేకపోతే దాని పర్యవసానాలు అధికంగా ఉంటుందని చెప్పారు కదా. దీనివల్ల మనకేం అర్థమవుతుంది?
మనం ఏం గ్రహించాలి ఇక్కడ? జలుబు చేసింది అనుకోండి, కాస్తనే ఉంటుంది అనుకోండి, అది కార్యకారక ముందే మెడికల్ షాప్ పరిగిస్తాను నేను. మామూలుగా జలుబు అది మూడు రోజులు పోతుంది, మామూలు ప్రకారం అయితే మూడు రోజులు ఉండి పోతుంది. అంతవరకు నాకు ఓపిక లే. వెంటనే మెడికల్ షాప్ డాక్టర్ కూడా పోను, మెడికల్ షాప్ పోయినా డాక్టర్ పోతే రెండు వందల రూపాయలు ఫీజు. మెడికల్ షాప్ పోయినా అంటే ఏదో ఇరవై పది ఇరవై మాత్ర ఇస్తాడు. ఆ మాత్ర ఇచ్చాడు, అది సైడ్ ఎఫెక్ట్స్ కొట్టింది, తలనొప్పి వచ్చింది. నా సంగతి అది, మీ సంగతి కాదు,
నా సంగతి కూడా అంతే స్వామి, నాలుగు రోజులుగా మాత్రలు వేసుకున్నాను ఇంకా దగ్గర జలుబులో.
అందరూ అంతే, అందరూ అంతే.
అందరి సంగతి అదే. కానీ ఓర్చుకునే కెపాసిటీ సామర్థ్యం లేదు. మామూలుగా తలనొప్పి వచ్చింది అనుకో, వెంటనే మాత్ర వేసుకుని వస్తాను నేను. ఇది చదివిన తర్వాత చూద్దాం ఈ సంగతి ఏందనుకున్నా అనుకుని సత్సాగ ఇంటికి పోయిన తర్వాత తలనొప్పి లేదు ఒకటికి, అది లెక్క. కాబట్టి అనుభవించవలసిందే, లేదా పరిభాష వేరేగా ఉంటుంది. ఇప్పుడు నిద్ర పట్టలేక అనుకోండి, డాక్టర్ చేస్తాడు మన మత్తు మందు ఇస్తాడు. దానికి అలవాటు పడ్డామనుకోండి, డోసు పెంచుకుంటా పోతాడు. అంతా ఇంకేమైనా ఉంటుందా? తర్వాత అది డోసు పెంచడం ఏంది, మొత్తం నరాలంతా కూడా వీక్నెస్ అయిపోతాయి, ఎందుకు పొరగాలని పోయి అయిపోతాయి. అంటే మనకి నిద్ర రాలేదు, దానికి తగ్గడేదే మనం కల్పించుకొని మనం ప్రయత్నం చేసుకోవాలి. సొంత ప్రయత్నం ఒకటి ఉండాలి. ఇది అమ్మ చెప్పడం ఉద్దేశం అండి. అవి ఇవి చెప్పకుండా మంత్రం తంత్రం లేకుండా ఇవి చెప్తుంది అనుకుంటే ఎట్లా మనం? కాబట్టి వస్తే కర్మని చేంజ్ చేసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయి. సరే, వ్యాధులన్నీ కర్మ ఫలితాలు అయితే ఇంక డాక్టర్కి ఎందుకు పోవాలి? అంతే కదా. కర్మ ఫలితాలు అయితే ఇంక డాక్టర్ ఎందుకు పోవడం, పరిచిస్తే పోలే అని ప్రశ్న. దానికి అమ్మ అమ్మ సమాధానం చెప్తుంది, ఆరోగ్యం సరిగా లేకపోతే నువ్వు సాధన చేయగలవా? దండం పెట్టగలవా? గుడికి పోగలవా? ఏం పోలేవు. అందుకోసమన్నా శక్తి వంచన లేకుండా నువ్వు డాక్టర్కి పోవాల్సిందే. పోకుండా ఉన్నావు అనుకోండి, నువ్వు సాధన చేయలేవు, ఈ దేహానికి సార్థకత ఉండదు. అందుకని శక్తి వంచన లేకుండా నువ్వు మందు తీసుకోవాల్సిందే. అప్పటికీ రోగం తగ్గకపోతే భరించు, ఓర్పు వహించు, నా కర్మ కాలమైపోతుంది అని భావించు. అది కూడా సాధనే. వ్యాధిని ఓర్పుతో భరించడం కూడా సాధనే.
అని అమ్మ చెప్తున్నారు. ఇక్కడ అమ్మ ఏ మహిమ చేస్తున్నారు? ఇక్కడ మన మనసుని సరిదిద్దుతారా, మన మనసుని ముడుచుకునే విధంగా చేస్తున్నాడా, మూఢనమ్మకాలు కల్పించినట్టుగా ఆమె ప్రవర్తిస్తున్నారా? ఇది మనం ఏ మహాత్ముడి చరిత్రలో కూడా మనం గ్రహించవలసింది ఇది. వెంకయ్య స్వామి ఎంతమంది రోగాలు తగ్గించలేదు? చివరికి ఆయనకి మోకాలు పట్టుకుపోయింది. ఏ రోగం తగ్గించుకోలేడా? ఏమన్నాడు?
ఆవరణ కూర్చున్న రోజు కర్మ అది.
కర్మ అయింది అని ఆడు చెప్పాడు. బాధ కొంతైనా అనుభవించ అనుభవించాలి కదయ్యా, బాధని కొంచెం అనుభవించాలి కదయ్యా అని వెంకయ్య ఎందుకు చెప్పాడు? చూడండి పాయింట్. మహాత్ముడు బాధ కొంచెం అనుభవించాలి కదయ్యా అన్నాడు అంతే. అనిపించాలి కర్మ కాలమైపోతుంది అంతే. అదే ఇక్కడ అమ్మ చెప్తున్నారు, ఎవరైనా ఏ మహాత్ముడని చెప్పి అంతా ఒకటేనండి. ఇప్పుడు కృష్ణుడు చెప్పాడు, ఏ ఆయనకి మాయ మంత్రాలు ఎక్కడ కృష్ణుడు మాయా మంత్రాలు నేను చేస్తున్నాడా? ఆయన బాల్య లీలలు కావచ్చు, మొత్తం మహాభారతంలో కావచ్చు, ఏమన్నా మాయా మంత్రాలు చేస్తున్నాడా? మన ధర్మాన్ని నిర్వర్తించమని చెప్పాడు అంతే. నీ స్వధర్మం కర్మ, కర్మయోగం చెప్పాడు. పనిలోనే భగవంతుడు దర్శించమని చెప్పాడు. పని ఎగ్గొట్టమని మాత్రం చెప్పలేదు. అలాగే ప్రారంధాన్ని కూడా అదే అమ్మ చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి రోగం తగ్గినప్పుడు ఓర్చుకోవడం అలవర్చుకో. ఒకసారి పంతొమ్మిది వందల యాభై రెండు ప్రాంతంలో కొందరు వచ్చి మా ఊర్లో వర్షాలు లేవండి అన్నారు అమ్మని. అమ్మ చెప్పారు. అమ్మ ఏం చెప్పి సరే అంత ఊపాడు అంతే, సరే అని తల ఊపాడు. వాళ్ళ ఇంటి వాళ్ళ ఊరికి పోయేటప్పటికి బ్రహ్మాండంగా వర్షాలు కురిస్తాయి. ఇది ఎక్కడ జరుగుతుందని అని ప్రశ్న వేస్తాడు ఒకడు. ఏసినా బిడ్డే మన వెంకటాన్ని చూపించాలా, పంతొమ్మిది ఎనభై రెండు వరకు ఆయన ఉన్నాడండి. అమ్మ ఎవరో మనకు తెలియకపోయినా వెంకటేశ్వరుడు ఉన్నాడు. అయ్యా మా ఊర్లో వర్షాలు లేదంటే ఆయన ఏమన్నాడు? మనమైనా కష్టపడి కురిపించుకోవాలి కదా అన్నాడు. పదం మనమైనా కష్టపడి కురిపించుకోవాలి కదా అన్నాడు. మనమంటే ఎవరు? సమిష్టి. దానికి ఆయన ఏం చేశాడు? చెరువులో కూర్చున్నాడు. ఒక మూడు రోజులు ఒక ఊర్లో అయితే, వారం రోజులు ఇంకొక ఊరు అయితే, అట్లా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కరు వాళ్ళ ప్రారంధాల నుంచి ఒక ఊర్లో మూడు రోజులు కూర్చున్నాడు. పచ్చి మనుషులు ముట్టలేదు. ఓం నారాయణ అనుకున్నాడు, నిద్ర కూడా పోకుండా. నాలుగు రోజులు వర్షం వచ్చింది. సాధ్యమంటే సాధ్యమే. ఇది కూడా అండి, దీని కూడా పనిచేశాడు ఒకడు. అప్పుడు కూడా జరిగింది, ఇప్పుడు జరుగుతుంది అనేసి. దాదాపు ఒక పది సంవత్సరాల ముందర వర్షాల్లో కూడా మళ్ళీ ఇబ్బందులు పడ్డాం ఈ ప్రాంతం అంతా కూడా. అప్పుడు మన స్తోత్రంలో ఉంది కదా, ఆ స్తోత్రంలో సకాల వర్షదాత్రే నమః అని ఉంది కదా, సకాల వర్షదాత్రే నమః. ఆ సకాల వర్షదాత్రే నమః అనేసి రోజు సాయంకాలం పూట సామూహిక చేసి చేశారు అందరూ.
చేసిన వర్షం వారానికి వర్షం వచ్చింది. ఆ సంవత్సరం కాదు, అదే ఒక వర్షం. వీలవుతుంది వీలవుతుందండి. సంకల్ప సిద్ధి తప్పకుండా జరిగి తీరుతుంది. ఇప్పుడు ఎలా జరుగుతుందండి? ఇది కల్పితం అంటే బెల్లం తీయగా ఉంది, ఎలా అంటే తీయగా ఉందండి, బెల్లం చలిగా ఉంది, ఎర్రగా ఉంది, నల్లగా ఉంది, అంటే తీయగా ఉంది అంటే ఎట్లా ఉంటుంది? ఆ తీగ తెలియాలంటే ఏం చేయాలి మన బెల్లాన్ని? అది దాన్ని చేసుకోవాలా. అదేవిధంగా నేను కావాలంటే నువ్వు ప్రయత్నం చేయి, ఆ లేదు జరుగుతుందో లేదో నువ్వు ప్రయత్నం చేయి. నువ్వు ప్రయత్నం చేయకుండా అనుభవం ఎలా కలుగుతుందంటే ఏంటి తెలిసి తెలియకుండా లేదని మాత్రం చెప్పదు. ఇప్పుడు ఈ వర్షం కురిపించింది పంతొమ్మిది వందల యాభై రెండులో, పంతొమ్మిది వందల ఎనభై ఐదుల వరకు వెంకటేశ్వర వర్షం కురిపించాడు. అదే పంతొమ్మిది వందల రెండు వేల సంవత్సరంలోనే సూర్యాపేట వర్షం కురిసింది. ఎలా కురిసిందంటే అలా ప్రయత్నం చేసిన వాడికి తెలుస్తుంది అంతే.